రాష్ట్ర వ్యాప్తంగా గ్రూప్ -1 ప్రిలిమ్స్ పరీక్ష ప్రశాంతంగా ముగిసింది. వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్న 563 పోస్టులను గ్రూప్ -1 ద్వారా TGPSC భర్తీ చేసింది. పరీక్షకు 4.03 లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా మొత్తం 31 జిల్లాల్లో 897 పరీక్షా కేంద్రాలను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఉదయం 10.30 గంటలకు ప్రారంభమైన పరీక్ష మధ్యాహ్నం 1 గంట వరకు సజావుగా సాగింది. రాష్ట్రంలో గ్రూప్ -1 ప్రిలిమ్స్ సజావుగా సాగింది. పరీక్షా కేంద్రాల్లోకి ఉదయం 10 గంటల వరకే అనుమతిస్తామని TGPSC ప్రకటించడంతో అభ్యర్థులు ముందుగానే పరీక్షా కేంద్రానికి చేరుకున్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని సెంటర్ల వద్ద కొంతమంది అభ్యర్థులు ఆలస్యంగా రావడంతో నిరాశతో వెనుదిరిగారు. ప్రతి కేంద్రానికి ఒక సిట్టింగ్ స్క్వాడ్ బృందంతో పాటు 3 నుంచి 5 కేంద్రాలకు ఒక ఫ్లయింగ్ స్క్వాడ్ బృందాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. హైదరాబాద్లోని వివిధ పరీక్షా కేంద్రాల్లో గ్రూప్ -1 ప్రిలిమినరీ ఎగ్జామ్ ప్రశాంతంగా ముగిసింది. ఆబెస్ స్టాన్లీ కాలేజీ పరీక్షా కేంద్రానికి గంట ముందే అభ్యర్థులు చేరుకున్నారు. ప్రభుత్వం విధించిన అన్ని నిబంధనలు పాటించాలని పరీక్షా కేంద్రాల వద్ద సూచిక బోర్డులు ఏర్పాటు చేశారు. వనపర్తి జిల్లాలో గ్రూప్ -1 పరీక్ష ప్రశాంతంగా ముగిసింది. జిల్లా కేంద్రంలో 15, కొత్తకోటలో 2 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. అటు జోగులాంబ గద్వాల జిల్లాలోనూ గ్రూప్ -1 పరీక్షకు 14 పరీక్షా కేంద్రాలు నిర్వహించగా జిల్లా వ్యాప్తంగా 5,233 మంది అభ్యర్థులు పరీక్ష రాశారు. మహబూబ్నగర్లో గ్రూప్ -1 ప్రిలిమినరీ పరీక్ష ప్రశాంతంగా ముగిసింది. జిల్లా వ్యాప్తంగా 36 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేయగా 15,199 మంది అభ్యర్థులు పరీక్షకు హాజరయ్యారు. మంచిర్యాల జిల్లా మందమర్రిలో గ్రూప్ -1 పరీక్ష ప్రశాంతంగా ముగిసింది. మండల పరిధిలోని 5 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేయగా 168 మంది అభ్యర్థులు పరీక్ష రాశారు. పలువురు అభ్యర్థులు ఆలస్యంగా కేంద్రానికి రావడంతో వారిని అనుమతించలేదు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో గ్రూప్ -1 పరీక్ష సజావుగా సాగింది. పరీక్షా కేంద్రాలకు ఆలస్యంగా వచ్చిన అభ్యర్థులకు పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చి ఇంటికి పంపించారు. ఉదయం 10.30 గంటలకు ప్రారంభమైన పరీక్ష మధ్యాహ్నం 1 గంట వరకు ప్రశాంతంగా సాగింది.